అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నా హిట్లర్ మొగుడు 14వ భాగం. రచయిత రిషికా గారు. మదర్ బయటకు వస్తున్న రాజుని చూసి, బాబు మను ఏం జరిగిందో నీకేమైనా చెప్పిందా అని అడిగారు. రాజ్ పాకెట్లో ఉన్న చెక్ని ఆవిడ చేతిలో పెట్టి, వెళ్తున్నా అమ్మ, తనని కాస్త జాగ్రత్తగా చూసుకోండి, మీరున్నారనే ధైర్యంతోనే వెళ్తున్నా. మనుకి ఇప్పుడు ఒకరి ఆదరణ కావాలి, అది ఇప్పుడు మీరే అవ్వాలి అని చెప్పి, ఏమైనా అవసరం వస్తే నెంబర్కి కాల్ చేయండి అని రాజ్ నెంబర్ ఇచ్చి మళ్ళీ మనుని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడు. డ్రైవింగ్ చేస్తున్నాడే గాని తన మనసులో బాధగా ములుగుతోంది. తను ఆడుతున్న నాటకం వల్ల నలుగురు జీవితాలు తారుమారవుతుంటే అది తను తీసుకోలేకపోతున్నాడు. ఒక అవకాశం కోసం చూస్తూ ఉన్నాడు. ఆ అవకాశం తనని దరిచేరితే అందరి జీవితాలు వెలుగు నింపగలడు అని ఆలోచిస్తూ రాజ్కి హాస్పిటల్ నుంచి కాల్ రావడంతో కార్ పక్కకి ఆపి కాల్ లిఫ్ట్ చేశాడు. అటువైపు వాళ్ళు చెప్పింది విని నేను వెంటనే వస్తున్నానని తను వెళ్తున్న రూట్ టర్నింగ్ తిప్పుకొని హాస్పిటల్కి చేరుకున్నాడు. కార్ పార్క్ చేసి పెద్ద పెద్ద అడుగులు వేస్తున్న రాజ్కి ఒక 52 ఏళ్ళ ఆవిడ వెనక్కి చూస్తూ పరిగెడుతూ ఉంది. ఆవిడని చూసి రాజ్ అడుగులు అక్కడితో ఆగిపోతే ఆవిడ వెనక వస్తున్న డాక్టర్ నర్సులు రాజ్కి సైగ చేయడంతో రాజ్ వెంటనే రియాక్ట్ అయిపోయి ఆవిడ్ని పట్టుకుంటే తనని పట్టుకున్నారని కోపంతో రాజ్ని చేతిని గట్టిగా కరిచి రాజ్ని చూస్తూ, వదులు నన్ను, వదలకపోతే ఇంకా గట్టిగా కరుస్తాను, నా పళ్ళు చాలా గట్టిగా ఉంటాయని రాజ్ని కోపంగా చూస్తూ చెప్తూ ఉంటే రాజ్ ఆవిడ అలానే పట్టుకొని, ఎందుకు పరిగెత్తున్నారు, మీకు వాళ్ళంటే భయమా అని అంటే ఆవిడ రాజ్ వెనుక ఉన్న వాళ్ళనే చూస్తూ వాళ్ళంటే నాకు భయం లేదు అని కోపంగా చెప్తూ ఉంటే, మరి ఎందుకు పరిగెడుతున్నారు, నేను నీకెందుకు చెప్పాలి, నువ్వు చెప్పను అంటే సరే, చెప్పడం ఇష్టం లేకపోతే మానేయండి, చెప్తే నేనే మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్దాం అనుకున్నా అని పెదవి విరిచి చెప్తే ఆవిడ, నేను నీకు చెప్తే వర్డ్ స్పెల్లింగ్ రివర్స్ చేసుకోండి, మెంటల్ కండిషన్ వల్ల కరెంట్ పెట్టడంతో తను మాట్లాడాలనుకున్నది రివర్స్లో చెప్తుంది, అది అర్థం చేసుకోండి, ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళిపోతావా అని నవ్వుతూ అడుగుతుంటే అవునని, మీరు ఇంకా చెప్పలేదు అంటే మరేమో నా బుజ్జి, నా కన్న, నా చిట్టితల్లిని అక్కడే వదిలేసి నన్ను ఒక్కదాన్నే తీసుకుని వచ్చారు, నా బంగారు కొండ ఎలా ఉన్నాడో ఏంటో, వాడికి అసలే కోపం ఎక్కువ, నేను వాడికి కనిపించకపోతే పైకప్పు ఎగిరిపోయేలా అరుస్తాడని ముఖం బాధగా పెట్టి చెప్తుంటే ఆవిడని చూస్తూ ఆవిడ చేతిని వదిలి మీ అబ్బాయి పేరేంటని అడిగాడు. తన చేతిని చూసుకుంటూ నీకెందుకు అని రాజ్ అడిగితే, ఏం లేదు, నీ యువరాజ్ని పేరు చెప్తే నేను వెళ్ళి తీసుకొని వస్తానని తడి చేరిన కళ్ళని తుడుచుకున్నాడు. ఆవిడ క్లాప్స్ కొడుతూ, నేను చెప్పకుండానే నువ్వు నా బాబు పేరు చెప్పావు అని నవ్వుతూ ఉంటే, అవునా మీ బాబు పేరు యువరాజా అని అంటే అవును దిగులుగా ముఖం పెట్టి రాజ్కి ఆకలి వేస్తుంది, వీళ్ళు నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చారు, నువ్వు వీళ్ళకి చెప్పవా నన్ను నా రాజ్ దగ్గరికి పంపించమని, వీళ్ళు నాకు కరెంటు పెట్టారు, ఇదిగో ఈ తలంతా కూడా నొప్పొస్తోంది అని చిన్నపిల్లలా ఏడుస్తూ ఉంది. ఆవిడ మాటల్ని చూస్తూ ఉంటే మానసికంగా బాధపడి ఇలా అయిపోయిందని గ్రహించి తనని నార్మల్ చెయ్యాలి అంటే ఇలాంటి హాస్పిటల్ సరైంది కాదు అని తన తల్లి తన కొడుకు ప్రేమ అందించాలని నిర్ణయించుకొని, సరే అమ్మా మిమ్మల్ని నేను తీసుకుని వెళ్తాను అని చెప్తే రాజ్ అమ్మ అని పిలవడం వల్ల ఆ తల్లి హృదయం కదిలి రాజ్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. తన తల్లి ఎందుకు ఏడుస్తుందో తెలియక కంగారుగా రాజ్ అమ్మా ఏమైంది, ఎక్కడన్నా నొప్పొస్తోందా అని అడుగుతుంటే రాజ్ని వదిలి వణుకుతున్న చేతులతో రాజ్ ముఖం దోసిట్లో తీసుకొని, లేదు నువ్వు నన్ను అమ్మ అని పిలిస్తే నాకు ఏడుపొచ్చింది అని పెదవి విరిచి చెప్తూ ఉంటే, అవునా మరి నేను అలా పిలవనులే అని తలదించుకుంటే ఆ మాటే తనకి నచ్చలేకపోవడంతో రాజ్ చెంప గట్టిగా పీకి, నువ్వు నన్ను అమ్మ అనే పిలువు, ఇంకోసారి ఇలా మాట్లాడితే ఈ అమ్మ కోపం చూస్తావు అని అంటే తన తల్లి తన మీద పెంచుకున్న ప్రేమని చూసి మనసులో సంతోషపడిపోతూ చెంప మీద చెయ్యి పెట్టుకుని చిన్న పిల్లోళ్ళాగా ఫేస్ పెట్టుకుని నొప్పిగా ఉంది అని అంటే, అయ్యో అవునా అని తన తల కొట్టుకొని ఇప్పుడే వస్తాను ఉండు అని రాజ్ దగ్గర నుండి వెళ్ళి అక్కడే ఉన్న డాక్టర్ని చూస్తూ, డాక్టర్ ఆ బాబుకి నొప్పిగా ఉందట, మీరేమైనా చెయ్యండి అని చేతులు పట్టుకొని ఊపేస్తూ ఉంటే డాక్టర్ నర్స్కి సైగ చేశాడు. నర్స్ ఐస్ క్యూబ్స్ తీసుకొచ్చి డాక్టర్కి ఇస్తే, ఇది తీసుకొని నొప్పి ఉన్న దగ్గర రాయండి అని అంటే డాక్టర్ చేతిలో నుండి అది తీసుకొని రాజ్ బుగ్గకి రాసి తగ్గిపోతుందిలే అని ఏడవకని రాజ్ కళ్ళలో వస్తున్న కన్నీరును తుడుస్తూ చెప్పింది. రాజ్ సరే అని తలూపి నాతో వస్తావా అమ్మా, నేను మీ అబ్బాయి దగ్గరికి తీసుకుని వెళ్తాను అని రాజ్ అంటే సరే అని రాజ్ చేతిలో చేయి వేసి వస్తాను పద అని రాజ్ని తొందర చేస్తుంటే డాక్టర్ సార్ మరి ట్రీట్మెంట్ అని అంటే తనకి నాలుగు గోడల మధ్య మిషన్లతో ఇచ్చే ట్రీట్మెంట్ అవసరం లేదు. తన తల్లి కార్ సీట్లో కూర్చోబెట్టి బయలుదేరాడు. 15 నిమిషాల తర్వాత కార్ బంగ్లా ముందు ఆపి చల్లటి గాలికి పసిపాపలా నిద్రపోయిన తన తల్లిని డిస్టర్బ్ చేయాలనిపించక పోవడంతో తను కార్ దిగి కార్ డోర్ క్లోజ్ చేసి కార్ డోర్ ఓపెన్ చేయకుండా లాక్ వేసి ఆ బంగ్లాలోకి వెళ్ళాడు. గురువుగారి ఇంటిలోకి అందరూ హాల్లో ఉండి రాశి గారు తప్పించి అర్జున్ని మను గురించి మాట్లాడుతుంటే డోర్ చప్పుడుకి అందరూ మెయిన్ డోర్ వైపు చూసేసరికి ఫార్మల్ డ్రెస్, కళ్ళకి స్పెట్స్తో పెట్టుకొని చేతిలో కార్ కీస్ తిప్పుతూ వాట్సాప్ మామగారు అని అంటూ సాగదీస్తూ, నేను వస్తున్నానని మీ అమ్మాయి చెప్పిందా, నాకు మర్యాదలు చేయడానికి ఇక్కడున్నారా అని యాటిట్యూడ్గా అడిగాడు. ఇంటి గుమ్మం ముందున్న రాజుని చూసి అందరూ షాక్ అయితే నందు మాత్రం ఇప్పుడు మళ్ళీ ఏం గొడవ అవుతుందో అని భయంతో చేతులు నలుపుకుంటూ ఉంది. ఏంటి మామ ఇంటి అల్లుణ్ణి ఇలా గుమ్మం బయట నిలబడతారా, లోపలికి పిలవరా కన్నింగ్ స్మైల్తో అడిగాడు రాజ్. ఏంట్రా నువ్వు లోపలికి వచ్చేది, నువ్వు ఈ అల్లుడి హోదాని ఎప్పుడో పోగొట్టుకున్నావు అని అరిస్తే విజిల్ వేసుకుంటూ, ఓ మామ కాస్త తగ్గు, నీ కూతురికి మొగుణ్ణి, నీకు రంగు మొగుణ్ణి అని గురువుగారికి చెవులో చెప్పి ముఖంలో ముఖం పెట్టి కన్ను కొట్టి, ఏంటే?
అలా నిలబడి చూస్తున్నావు? మీ నాన్న నన్ను అల్లుణ్ణి కాదంటున్నాడు. ఏంటి నేను అల్లుడు అవునా కాదా అని నీ చిలక పలుకులతో చెప్తేనే కానీ మీ నాన్న నన్ను అల్లుడుగా గుర్తించడు అని అంటే గురు రేయ్ అసలే చిరాకులో ఉన్నా మమ్మల్ని గెలక్కుండా పో, లేదంటే నీ మీద న్యూసెన్స్ కేసు పెడతారా అని అంటే రాజ్ గురువు గారిని గుమ్మం ముందు నుంచి పక్కకి తప్పించి లోపలికొచ్చి సోఫాలో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని ఏయ్ తలనొప్పిగా ఉంది స్ట్రాంగ్ కాఫీ పెట్టని నందుకి ఆర్డర్ వేశాడు. నందు టెన్షన్ పడుతూ అక్కడే ఉంది. గురువు గారు రాజ్ ముందుకొచ్చి నీకు కదా చెప్పేది మనిషివేగా, కాసింత సిగ్గు శరం లాంటివి ఉన్నాయిగా, ఒకడు నిన్ను నా ఇంట్లోకి నువ్వు రావద్దురా అని ముఖం మీద చెప్తే ఏ మొహం పెట్టుకొని మళ్ళీ లోపలికి వచ్చావురా అని అంటే రాజ్ విసురుగా సోఫా నుంచి పైకి లేచి గురువుగారు ముఖంలో ముఖం పెట్టి నేనేదో నీ ఇంట్లో ఉండిపోయి తేరగా తిందామని ఉండలేదు, మీ ఇంట్లో నా విలువైన వస్తువు ఒకటి ఉండిపోయింది, దాన్ని తీసుకొని వెళ్దామని వచ్చానని షర్ట్కి పైన ఉన్న బటన్ తీస్తూ షర్ట్ కలర్ని వెనక్కి తోశాడు. ఏంట్రా నా ఇంట్లో నీకున్న విలువైన వస్తువు ఎక్కడుందో చెప్పు, తెచ్చి నీ మొహం మీద పడేస్తాను అని గురువుగారంటే సోఫాలో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని నీ కూతురు కడుపులో నా విలువైన వస్తువు ఉంది, దాన్ని తెచ్చి నాకు ఇస్తే నేను వెళ్ళిపోతా యాటిట్యూడ్కే బాబులా ఆన్సర్ ఇచ్చాడు రాజ్. అక్కడ ఉన్న అందరూ కూడా షాక్ అయి చూస్తే నందు టెన్షన్తో రత్నభామ చేతిని పట్టుకుంటే రత్నభామ నందుని చూసి రాజ్ చెప్పింది నిజమా అని అంటే ఏదో ప్లాన్ అన్నావు కదే, ఇదా ఎప్పుడు జరిగిందంటే అది నాని, నేను ఆయన పెళ్లికి ముందు తొందరపడ్డామని తల దించుకొని చెప్తే రత్నబామ్మ తల పట్టుకుంది. గురువుగారు మాత్రం రాజ్ మీద కోపంతో రాజ్ చెప్పింది అర్థం చేసుకోకుండా రే తిక్క తిక్కగా ఉందా అని రాజ్ మీదకు వెళ్తుంటే నా కూతురు కడుపులో నీ విలువైన వస్తువు అంటే అని ఆయన బుర్రకి ఏదో తట్టి టెన్షన్తో వణుకుతున్న కూతురి వైపు చూశాడు. అప్పటి వరకు తన బాధలో ఉన్న అర్జున్ రాజ్ దగ్గరికి వెళ్ళి రాజ్ కాలర్ పట్టుకొని ఏంట్రా పిచ్చికాని పట్టిందా, పిచ్చి పిచ్చి కూతలు కూస్తున్నావు అంటే అర్జున్ చేతులు తోసి తన కాలర్ సరిచేసుకొని నా మాట నమ్మకపోతే అదిగో దాన్ని కడుపులో పెరుగుతున్న బిడ్డ తండ్రికి జరుగుతున్న అవమానం పట్టించుకోకుండా అక్కడ మూగనం పట్టింది అని నందుని చేత చూపించి దాన్ని అడుగు కోపంగా అర్జున్కి సమాధానం చెప్పాడు. గురువుగారు తల దించుకొని ఉన్న నందుని చూస్తూ ఏంట్రా వాడేదో చెప్తున్నాడు, అది అబద్ధం కదా అని ఎక్కడో కూతురు మీద ఉన్న నమ్మకంతో ఆయన అడిగారు. తన తండ్రి మాటలు తన మీద పెట్టుకున్న నమ్మకానికి కళ్ళల్లో నీళ్ళు వస్తుంటే వాటిని కష్టంగా దిగమింగుకొని ఆయన చెప్పింది నిజమే అని పీల గొంతుతో చెప్పింది. కూతురు చెప్పిన మాటకి గురువు కూడా ఉండిపోతే అర్జున్ కోపంగా నందు ముందుకు వచ్చి లాగిపెట్టి కొట్టాడు. పుట్టిన దగ్గర నుంచి తన తండ్రి గాని అన్నయ్య గాని తనని గారాబంగా పెంచడమే తప్ప ఎప్పుడూ చేయి చేసుకోలేదు. అలాంటిది అసలే మనో చిరాకులో ఉన్న అర్జున్కి నందు చేసిన పనికి చిర్రెత్తుకొచ్చి కొట్టాడు. అర్జున్ కొట్టడంతో కింద పడిపోతున్న నందు రాజ్ పట్టుకొని అర్జున్ని కోపంగా అరిచాడు. రాజ్ అరుపుకి గురువు గారు వాస్తవంలోకి వచ్చి నందు రాజ్ చేతిలో ఉండేసరికి తల తిప్పి నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని పాడు చేశావు. నా పరువు తీసిన నీకు ఈ ఇంట్లో ఉండే అర్హత లేదు. ఈ క్షణమే వాడితో వెళ్ళిపో అని సీరియస్గా చెప్పారు. రత్నబామ్మ, రే నాన్న ఏంట్రా, అది మన పిల్లరా, కడుపుతో ఉంది, ఇంత చీకట్లో పంపించకూడదురా, నీకు ఇది ఉంచడం ఇష్టం లేదంటే రేపు ఉదయమే పంపించేద్దాంరా అని అన్నారు. అమ్మ, అది మన పరువు తీసి వాడితో పెళ్లికి ముందే కడుపు తెచ్చుకున్న దానికి ఈ ఆచారాలు అవి ఏమీ అక్కర్లేదు అని చెప్పి అక్కడే సైలెంట్గా ఉన్న రాశి గారిని కోపంగా చూసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈయన ఈమెని ఎందుకు సీరియస్గా చూశారో? అర్జున్ కోపంగా నందుని రాజ్ని చూస్తూ, ఇంకా ఇక్కడే ఉన్నారే వెళ్ళండి. అన్నయ్య నేను చెప్పేది వినరా ఒకసారి అని అంటే, ఛీ నువ్వు నన్ను అన్నయ్య అని పిలవకు, నిన్ను చూస్తుంటేనే కంపరం వేస్తుంది, ఏం తక్కువ చేశాను నిన్ను, దాన్ని ఇద్దరు నన్ను ఇలా మోసం చేశారని నేల మీద కూర్చుండిపోయాడు. నందు రాజ్ చేతిని విడిపించుకుని, అన్నయ్య ప్లీజ్ రా, నేను చెప్పేది విను, నేను వదిన నిన్ను ఎలాంటి మోసం చేయలేదు, నా మాట వినరా అని ఏడుస్తుంటే అర్జున్ నందుకి చేతులు జోడించి రాజ్ వైపు చూసి మీ ఆవిడ్ని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళొచ్చని అన్నాడు. రాజ్ బామ్మని రాశిగాని చూసి కింద అర్జున్ దగ్గర కూర్చొని ఉన్న నందుని పై తన భుజం మీద చేయి వేసి రత్నబామ్మని చూస్తూ వెళ్ళి వస్తామని చెప్పి రాశి గారికి కూడా చెప్పి అర్జున్ ముందు ఉండి, నీ నమ్మకం నీ ప్రేమ ఎప్పుడు తప్పు చెయ్యదురా, మేము ఇప్పుడు చెప్పినవన్నీ విని అర్థం చేసుకోవడానికి నువ్వు లేవు, అందుకే వెళ్తున్నా అని అర్జున్కి మాత్రమే వినపడేలా చెప్పి బయటికి అడుగులు వేశారు ఇద్దరు. రాశి గారు రత్నబామ్మ వెళ్తున్న నందు వాళ్ళని అలా కన్నీళ్ళతో చూస్తూ ఉన్నారు. గుమ్మంలో నుంచి బయటికి అడుగు పెడుతున్న రాజ్ని నందు ఆగండి అని గట్టిగా అరుస్తూ తను మాత్రం రూమ్లోకి వెళ్తుంది. రాజ్ నందు ఇద్దరు కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ అర్జున్ రూమ్ నుండి వస్తూ రాజ్ చేతిలో ఓ పేపర్ని పెట్టి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకున్నాడు. అర్జున్ని చూస్తూ రాజ్ ఆ పేపర్స్ని ఓపెన్ చేసి అర్జున్ వైపు చూస్తే, పో, దాని పేరు మీద రాసిన ఆస్తి, నీకు అసలే డబ్బు పిచ్చి కదా అని పళ్ళు కొరుకుతూ చెప్తే రాజ్ నవ్వుతూ పేపర్స్ని ఫోల్డ్ చేసి అర్జున్ చేతిలో పెట్టి నందుని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాజ్ చేసిన పనికి అర్జున్ షాక్ అవుతూ, రేయ్ ఏంటిది, ఇది ఇంకో కొత్త నాటకమా అని అరుస్తూ ఉంటే రాజ్ అర్జున్కి సమాధానం చెప్పకుండా నవ్వుతూ అర్జున్ని చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బయట ఉన్న కార్లో మిర్రర్లో నుంచి జయ గారు రాజ్ తల్లిని కనిపిస్తూ ఉంటే నందు రాజ్ వైపు చూపిస్తే, అమ్మ ఇంకా మనతోనే ఉంటుంది. మనతోనా? వాళ్ళతో ఏమన్నా ప్రాబ్లం వస్తుందేమో కదా. అలా ఏం ఉండదు, నేను ఉన్నాను కదా, అంతా చూసుకుంటాను పద అని అంటూ కార్ డ్రైవింగ్ సీట్లో రాజ్ కూర్చుంటే ఎదురు సీట్లో జయ గారు ఉండడం చూసి నందు బ్యాక్ సీట్లో కూర్చుంటుంది. 30 మినిట్స్ తర్వాత రాజ్ కారు వెనుకకి తిరిగి, చెప్పిందంతా అర్థమైంది కదా, నువ్వు వాళ్ళతో జాగ్రత్తగా ఉంటూ అమ్మని చూసుకోవాలి. అలాగే రేపు అమ్మని చూసుకోవడానికి ఒక కేర్ టేకర్ కూడా వస్తుంది అని అంటే, అయ్యో ఎవరు వద్దండి, నేనే అత్తమ్మని చూసుకుంటాను. మనం వాళ్ళ నిజస్వరూపం బయట పెట్టే వరకు మనం వాళ్ళతో కాస్త జాగ్రత్తగానే ఉండాలి. నువ్వు భయపడకు, కేర్ టేకర్ నిన్ను అమ్మకి ఒక బాడీగార్డ్ లాగా ఉంటుందని తన తల్లి వైపు చూసి అమ్మకి రేపు కావాల్సినవి షాపింగ్ చేయాలి అని తన తల్లిని నిద్రలేపడానికి ఇష్టం లేకపోయినా ఎంతసేపని అలా కారులో పడుకోబెడతాం అని అమ్మ అని అంటూ భుజం మీద తడితే అని కదిలి మళ్ళీ పడుకుంది. అమ్మ లేవండి, మీ బాబు దగ్గరికి మనం వచ్చేసామని అంటూ భుజం తడుతూ ఉంటే జయగారు నిద్రలేచి వచ్చేసామా అని కారులో నుంచి బయటికే చూస్తూ ఉన్నారు. ఆ బంగ్లా చూస్తూ ఉంటే జయగారికి ఏవో నీలి చిత్రాలు కనిపిస్తూ ఉంటే కళ్ళు నలుపుతూ కార్ డోర్ ఓపెన్ చేసుకుని కిందకి దిగారు. రాజ్ నందిని కూడా ఫాస్ట్గా కిందకి దిగి జయ గారి పక్కనే నుంచొని అమ్మ ఏమైంది అని కదుపుతూ ఉంటే, నువ్వు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చావు? నా బాబు ఆ ఆశ్రమంలోనే బెడ్ మీద పడుకున్నాడు, వాడికి నేను లేకపోతే అసలు నిద్రపోడు అని అంటూ మారాం చేస్తూ ఉంటే నందు మీ బాబు ఇక్కడే ఉన్నాడండి, మీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు అని అంటే జయగారు నందు వైపు చూసి నువ్వెవరు అని అడిగితే రాజ్ నా భార్య అమ్మ, మీరిప్పుడు నేను చెప్పేది చేస్తే మీ బాబు మీ దగ్గర నుంచి ఎవరూ దూరం చేయలేరు, మీరు షాక్ ట్రీట్మెంట్ కూడా ఇవ్వరు అని చెప్తే, అవునా నిజమా నువ్వు చెప్పేది, నా బాబుని నాకు ఎవరూ దూరం చేయరు కదా అని అంటూ అమాయకంగా అడుగుతూ ఉంటే రాజ్ కళ్ళల్లో వచ్చే కన్నీటి చెమ్మని కంటిలోనే ఇరికించి అవునమ్మా, కానీ నేను చెప్పినట్టుగా మీరు వినాలి, ఎవరికీ భయపడకూడదు అని జయగారికి ధైర్యం చెప్తున్నాడు. సరే చెప్పు, నువ్వు చెప్పినట్టే చేస్తాను, ఇదిగో ఈ అమ్మాయితోనే ఉంటాను, తనని కూడా నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని రాజ్ నందుకి మాటలు చెప్తూ కలిసి డోర్ దగ్గర ఆగి రాజ్ వైపు చూసి కాలింగ్ బెల్ కొట్టారు. కథ కొనసాగుతుంది. మరి రాజ్ తన తల్లిని తీసుకొని వచ్చేసరికి ఇక్కడ వీళ్ళు ఏం ప్రయత్నాలు చేస్తున్నారు? రాజ్ తన తల్లిని తీసుకొని వచ్చాడు కదా, మరి తన తల్లి అలా పిచ్చిదవడానికి కారణం ఏంటి? ఇప్పుడు నందు రాజ్తో వచ్చిందని తెలిస్తే మను ఇంకా నందుని అపార్థం చేసుకుంటుందేమో. మరి అర్జున్ మనులు ఎలా కలుస్తారో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.